బమ్మెర పోతన మా తిలవారి గజేంద్ర మోక్షము తాత్పర్యాలు జంపని పేరిశాస్త్రి గారు. ఇప్పటిదాకా మనం ముప్పై నాలుగు పద్యాలు చదివాము అర్థాలతో. ఇంతవరకు గజేంద్రుడు తన వారందరితో కలిసి అరణ్యాలలో తిరగడం, అక్కడ తన పరివారంతో సహా తిరుగుతుండడం, ఇప్పుడు కొలనులోకి దిగడం, ఇది ఇంతవరకు మనం చెప్పుకున్నాం. ఆ కొలను కూడా ఎలా ఉంది అనేది కూడా చక్కగా వర్ణించారు. ఇప్పుడు ఏమైంది అనేది చూద్దాం. ఈ అసలు కథలోకి మనం అడుగు పెట్టబోతున్నాం అనమాట. భుగభుగాయిత భూరి బుద్భుదచ్చటలతో కదులుచో దివికి భంగంబులెగయ భువన భయంకర పూత్కార రవమున ఘోన ఘోరనక్రగ్రహ కోటి పెగడ వాలవిక్షేప దుర్వార జంఝానిలవశమున ఘుమాఘుమావర్త మడర కల్లోలజాల సంఘట్టనంబుల దటీతరుల మూలంబులై ధరణికూల సరసిలో నుండి పొడగని సంభ్రమించి యుదరి కుప్పించి లంఘించి హుంకరించి భాను కబళించి పట్టు స్వర్భాను పగిది నొక్క మకరేంద్రుడి భరాజు నుడిసి పట్టే. అది ఇట్లు గజేంద్రుడు తన ప్రియకాంతలతో కూడి ఆ కొలనియందు విహరించుచుండగా ఆ కొలనియందే ఉన్న ఒక మకరేంద్రుడు వెరచి పైకి వచ్చెడి వేగంబున గొప్ప అలలు భుగభుగ అనే ధ్వనులు గల బుడబుడలతో కూడా వీచుచుండగా స్వకీయంబగు పూత్కార ధ్వనులతోడ గొప్ప మొసళ్లను ఎంట్రికలను బెదురుచుండగా తన తోక విసరడం చేత కలిగిన అణపరాని గొప్ప గాలి వీచడం చేత గొప్ప ధ్వనులతో కూడా సుడులు ఏర్పడగా గొప్ప అలల వీచిగట్టులు కోయడంచే అచ్చటనున్న చెట్లన్నీ కూడా వేళ్లు తెగి నేలకూలగా కొలని నుండి పైకి వచ్చి తత్తరపాటును వెరుపును పొంది ఊపిరి బిగియపట్టు రొప్పుచున గజేంద్రంబు చెంతచేరి రాహువు సూర్యుని మృంగుటకై పట్టునట్లుగా ఆ గజేంద్రుని కాలు ఒడిసి పట్టుకొనెను. వడిందప్పించి కరీంద్రుడు నిడుదకరంబెత్తి వ్రేయ నీరాటంబుం పొడవడగినట్లు జలములబడి కడువడిబట్టే పూర్వపదయుగుళంబున్. ఆ మొసలి రేడు గజేంద్రుని పట్టుకొనగానే ఆ గజరాజు దానికి తన కాళ్ళు చిక్కకుండా ఉండడానికోసమే తన తొండం ఎత్తి ఒక్క దెబ్బ కొట్టాడు. ఆ మకరరాజు దాని తొండం దెబ్బకు చచ్చిన దానివలే నీళ్ల లోపలికి పోయి మరల చెట్టుకున్న బయటికి వచ్చి రెండు కాళ్ళు పట్టుకున్నాడు. పదములు పట్టిన తలకు పాటొక ఇంతయు లేక శూరతన్ మదగజవల్లభుండు ధృతిమంతుడు దంతయుగాంత ఘట్టనన్ చెదరగా జిమ్మనమ్మకరి చిప్పలు పాదులు దప్పనొప్పరన్ వదిలి జలగ్రహంబు కరివాలము మూలము జీరే గోరులన్. అట్లా మకరరాజు తన ముందటి కాళ్లను రెండింటినీ పట్టుకున్నా కూడా వెరవకుండా ఆ ఏనుగుల రాయడు తన దంతాలతో ఆ మొసలి యొక్క వీపు మీద బుడ్పులు పట్లు తొలగిపోనట్టుగా కుమ్మేశాడు. అట్లు కుమ్మిన పిదప ఆ మొసలి రేడు ఏనుగు యొక్క ముందటి కాళ్లను వదిలిపెట్టి వెనకకు వచ్చి తోకను తన గోళ్లతో గీరాడు. కరిదిగుచు మకరి సరసకు గరిదరికిని మకరి దిగుచు గరకరి బెరయన్ గరికి మకరి మకరికి గరి భరమనుచును అతలకుతల భటుల దృపడన్. ఇట్లు ఒండరులపై పగ హెచ్చినట్లుగా మొసలి ఏనుగును కొలను లోపలికి ఈడ్చుతున్నది. ఏనుగు మొకలిని మొసలిని పైకి ఈడ్చుతున్నది. ఇట్లు ఒక్కదానికి ఒకటి వెరవక ఈడ్చుట చూచి నీటి లోపలనున్న మొసళ్ళు గజమున కంటే మొసలి బలిమి కలది అని తలచాయి. గజము మొసలిని పైకి లాగటాన్ని చూసి ఏనుగులన్నీ కూడా మొసలి కంటే ఏనుగు మిక్కిలి బలిమి కలది అని తలచినవి. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. జై శ్రీమన్నారాయణ.